తెలంగాణ ప్రగతి చారిటబుల్ ట్రస్ట్ ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్న సందర్భంగా ప్రతి ఒక్క ట్రస్ట్ మెంబర్లకు ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా గతంలో పాండన్న గారు ఎంతో ముందు ఆలోచనతోని ఈ ట్రస్టుని నిర్మించి ఈ ట్రస్టుని ఎన్నో కార్యక్రమాలు పేద విద్యార్థుల కోసమని పుస్తకాలు ప్రింట్ చేయడము, ప్రభుత్వ పాఠశాలలో బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడము, మరి అదేవిధంగా మెడికల్ క్యాంపులు నిర్వహించడము, ఎన్నో ఆలోచించి పాండన్న గారు ముందు ఆలోచనతో ఈ ట్రస్టుని స్థాపించి ఎంతో పేదలకు మేలు చేసే విధంగా ఈ ట్రస్ట్ పనిచేస్తుంది. అదేవిధంగా పాండన్న తర్వాత తన కుమారుడు నరసింహరావుతో పాటు వదిన గారైన శ శకుంతలమ్మ గారు ఈ యొక్క ఈ కార్యక్రమాలని వాళ్ళ భుజాలపైన వేసుకొని ఎటువంటి లోపాలు లేకుండా ఈ ట్రస్టుని నడిపిస్తూ ఇప్పటి మటుకు ఈ ట్రస్టులో ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. క్యాలెండర్లు, డైరీ, మళ్ళీ అదేవిధంగా ఎన్నో ప్యాకెట్ డైరీలు, అటువంటి కార్యక్రమాలు చేస్తూ ఇలా అందరిలో మంచి పేరు ప్రఖ్యాతి సంపాదించుకున్న పాండన్న గారిని స్మరిస్తూ ఈ ట్రస్ట్ ఇంకా ముందుకు జరుపుకోవాలని ఆశిస్తూ ధన్యవాదాలు.
చారిటబుల్ ట్రస్ట్ రెండు వేల ఇరవై ఐదు డైరీ మరియు క్యాలెండరు ఈరోజు twenty six January two thousand twenty five మరియు రిపబ్లిక్ డే సందర్భంగా ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. తెలంగాణ ప్రగతి సేవా సంస్థ చారిటబుల్ ట్రస్ట్ వివిధ సోషల్ యాక్టివిటీస్లో పాల్గొంటూ గత పది సంవత్సరాల నుంచి విద్యార్థులకు నోట్ పుస్తకాలు ప్రింటింగ్ చేసి సప్లై చేయడం జరిగింది. అదేవిధంగా మెడికల్ క్యాంపులు, తర్వాత వివిధ ఆశ్రమాలకు డొనేట్ చేయడము చేస్తూ ఈ తెలంగాణ ప్రగతి సమాజ సేవా సంస్థ ముందుకెళ్తున్నది. మా యొక్క ట్రస్ట్ మెంబర్స్ అందరి సహాయ సహకారాలతో ఇంకా ముందు కూడా మేము ప్రయాణం ప్రయాణం చేస్తాము. దాన్ని సక్సెస్గా ముందుకు తీసుకుపోతాము. అందరి యొక్క సహాయ సహకారాలు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. జై హింద్.
తెలంగాణ ప్రగతి సేవా సంస్థ ట్రస్ట్ ద్వారా పేద విద్యార్థులకు పుస్తకాలు, అదేవిధంగా నేను చదువుకున్న స్కూల్లో ఈరోజు పిల్లలకు చిన్న గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. నాకు చాలా ఆనందకరమైంది. ఈ ట్రస్ట్ ద్వారా పేద విద్యార్థులకు, చదువుకునే విద్యార్థులకు డబ్బులు లేకపోతే కూడా ట్రస్ట్ ద్వారా పదివేలు ఇరవై వేలు ఇచ్చి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది, గౌరవంగా ఉంది. పాండన్న గారు ఏదైతే ఈ ట్రస్టును పెట్టిరో ఆ ట్రస్ట్ ఇప్పటి వరకు నడిపిస్తున్నటువంటి ముఖ్య నాయకులకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, సంఘ మా ట్రస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రిపబ్లిక్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు కూడా తెలియజేయడం.